హాయ్ అండి, welcome to my talks and tips. ఈరోజు వీడియోలో నేను ఏడు శనివారాల వ్రతానికి ముందు రోజే కొన్ని ప్రిపరేషన్స్ అనేవి చేసుకోవాలండి. ఆ ప్రిపరేషన్స్ ఏంటివి, నెక్స్ట్ డే ఏడు శనివారాల వ్రతానికి మనకు చాలా తేలికగా ఉంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పటికప్పుడు మనము ఆ రోజే శనివారం రోజే చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది. ఎటువంటివి మనము ముందు రోజు చేసుకోవాలి, ఎటువంటి పనులు మనము శనివారం రోజే చేసుకోవాలి అనే విషయాలు ఈరోజు వీడియోలో తెలుపబోతున్నాను. ముందుగా మనము శుక్రవారం రోజు మ్యాట్స్, డోర్ మ్యాట్స్ అలాగే బెడ్షీట్స్ ఉంటాయి కదండి, అవన్నీ మనము వాష్ చేసుకోవాలి. గురువారం రోజు వాష్ చేసుకోవచ్చా అంటే గురువారం రోజైనా వాష్ చేసుకోవచ్చు అండి. కాకపోతే మనము వ్రతం ముందు రోజు చేసుకుంటే మంచిగా నీట్గా ఉంటుంది. ఇంకా నేను బెడ్షీట్స్ కూడా మార్చేస్తున్నాను.
ఎలా
ఎలాగో చాలా ఇళ్లల్లో వారానికి ఒకసారి డోర్ మ్యాట్స్, బెడ్ కవర్స్ మారుస్తూ ఉంటారు కదా. సో ఇలా ఏడు శనివారాల వ్రతం చేసేవారు ఒకరోజు ముందు మార్చుకుంటే నీట్గా ఫ్రెష్గా ఉంటుంది. ముఖ్యంగా చిన్నపిల్లల ఉండే ఇంట్లో ఏవేవో వేస్తూ ఉంటారు, ఏమన్నా ఇస్తే తిని దానికే పూస్తూ ఉంటారు. సో అలా అయితే ఎక్కువగా జరుగుతూ ఉంటుంది కాబట్టి మనము ముందు రోజు ఉతుక్కోవడం మంచిది. నెక్స్ట్ వచ్చి నేను చలివిడి దీపాలకు నేను బియ్యం పిండి ఇంట్లోనే తయారు చేసుకుంటానండి. చాలా ఈజీగా ఉంటుంది, పెద్ద కష్టం ఏమీ ఉండదండి. నేను ఒక చిన్న గ్లాస్ బియ్యము ఫస్ట్ మార్నింగే nine o'clock or ten ఓ క్లాక్కి నానబెట్టేసి నేను ట్వెల్వ్కి ఒక క్లాత్ మీద ఇంట్లోనే నీడకి ఆరబెట్టుకోవాలండి ఈ బియ్యము. లేదు కంపల్సరీ ఇంట్లో చేసిన బియ్యం పిండితోనే చేయాలా చలిమిడి ప్రమిదలు అంటే అలా ఏం లేదండి, బయట అయినా తీసుకొచ్చి చేసుకోవచ్చు. కాకపోతే నేను ఇంట్లోనే చేస్తాను. నెక్స్ట్ ఇక నేను దేవునికి కావాల్సిన వస్తువులు అంటే టెంకాయ, వస్త్రం, అలాగే పండ్లు, తమలపాకులు, పువ్వులు, వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనవి తులసిమాల, ఇవన్నీ నేను ముందు రోజే సాయంత్రము తెచ్చిపెట్టుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ మార్నింగే షాప్స్ ఓపెన్ ఉండవు, సో ముందు రోజే తెచ్చిపెట్టుకోవాలి. ఇక నువ్వుల లడ్డూలు కూడా చేస్తాం కదా, సో నువ్వులు కూడా తీసుకున్నాను. ఇక బియ్యం అన్ని వాటర్ అంతా స్ట్రెయిన్ అవ్వడానికి ఒక ఇలా హోల్స్ ఉన్న గిన్నెలో వేసి పెట్టుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేసేయాలి. వాటర్ అంతా స్ట్రైన్ అయిపోతుంది. కింద ఒక గిన్నె పెట్టేసి నేను పెట్టాను. బయట మార్కెట్స్లో ఎలా ఉంటుందో బియ్యం పిండి మనకు తెలియదు కదండి. సో నేనైతే ఇంట్లోనే ప్రతి వారం ఇలా ఈజీగా తయారు చేసుకుంటాను. వారం వారం అయితే నేను తయారు చేసుకుంటానండి. మొత్తము తయారు చేసి స్టోర్ చేయను, ఎందుకంటే ఇది కొంచెం తడిగా ఉంటుంది కాబట్టి పిండి అనేది బూజు పట్టే అవకాశం ఉంటుంది. సో ఎంత పిండి కావాలో అంత పిండినే తయారు చేసుకుంటాను. ఒకవేళ మీరు ఏడు శనివారాల వ్రతానికి ఈ విధంగా తయారు చేసుకోవాలి అనుకుంటే మీరు పిండి గ్రైండ్ చేశాక అది ఒక వన్ డే అలా మీరు ఎండలో పెడితే అది డ్రై అయిపోతుంది. తర్వాత మీరు ఏడు శనివారాల వ్రతానికి ఈ పిండి అనేది వాడుకోవచ్చు చలిమిడి ప్రమిదలు చేయడానికి. ఇక నేను పీఠము అవన్నీ నేను శుక్రవారం రోజు అయితే పెట్టానండి. పీట శుభ్రం చేయడము అది అప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటాను. పసుపు అవన్నీ అప్పుడప్పుడే నేను అవన్నీ చేస్తాను.
చలిమిడి
ప్రమిదలను ముందు రోజే తయారు చేసి పెట్టుకోవచ్చా, అలాగే నువ్వుల లడ్డూలను కూడా ముందు రోజే తయారు చేసుకోవచ్చా అని డౌట్ రావచ్చు. అవి మాత్రము మనము ఎప్పుడైతే శనివార వ్రతం చేస్తున్నామో శనివారం రోజే ఫ్రెష్గా తయారు చేసుకొని దేవునికి నైవేద్యంగా పెట్టుకోవాలి. దేవుని సామాన్లు ఏమన్నా ఉంటాయి కాబట్టి ఫ్రైడే రోజైతే శుభ్రం చేసుకోకూడదు. మీరు ఒకవేళ శుభ్రం చేసుకోవాలి టైం ఉండదు అంటే గురువారం నైట్ కానీ సాయంత్రం కానీ శుభ్రం చేసుకోవచ్చు. నేనైతే వీక్లీ వన్స్ ఒకసారి దేవుని సామాను క్లీన్ చేస్తూ ఉంటానండి. ఇంకా ప్రమిదలు అవి అయితే రోజు క్లీన్ చేస్తూనే ఉంటాను. సో శనివారం నేను దేవుని వెంకటేశ్వర స్వామి పటం ఒకటి నేను క్లీన్ చేసుకొని గంధము బొట్లు పెట్టుకొని దేవుని సామాన్ అయితే రోజు క్లీన్ చేస్తాను కాబట్టి మళ్ళీ ఆ రోజు ప్రత్యేకంగా ఏం క్లీన్ చేయను. ఇలా నేను ఇంట్లోనే బియ్యం అయితే ఆరబెట్టేసుకున్నాను. నీడకు ఆరబెట్టుకోవాలి.
ఇలా
బియ్యం ఆరబెట్టడానికి మనము ఏ క్లాత్ అంటే ఆ క్లాత్ యూజ్ చేయకూడదండి. నేనైతే ఏడు శనివారాల వ్రతానికి ప్రతిసారి ఇదే క్లాత్ యూజ్ చేస్తాను. మళ్ళీ దీన్ని వాష్ చేసేసి మళ్ళీ నెక్స్ట్ వారానికి ఈ క్లాత్ మీదే నేను బియ్యం అనేది ఆరబెట్టుకుంటాను. ఇది తడి బియ్యం పిండి కాబట్టి ఎక్కువ రోజులైతే స్టోర్ చేస్తే ఉండదండి, బూజు వచ్చేస్తుంది. నేను తెలియక అలాగే చేశాను. నెక్స్ట్ వ్రతానికి చేద్దామని చూస్తే మొత్తం అంతా బూజు వచ్చేసి గట్టిగా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అదంతా పడేసి మళ్ళీ ఫ్రెష్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవాలి. ఒకవేళ మీరు స్టోరేజ్ చేసుకోవాలంటే మామూలుగా ఇలా నానబెట్టకుండా బియ్యం ఉంటాయి కదండి, అవి మీరు మంచిగా అందులో ఏమన్నా రాళ్ళు రప్పలు ఉంటే తీసేసి ఆ వాటిని మీరు పౌడర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు రా రా బియ్యం పిండి అయితే వాడుకోవచ్చు. ఇలా మనము నీళ్ళలో నానబెట్టేసి అలా చేయకుండా అదైతే పాడవ్వదు, ఎన్ని రోజులైనా ఉంటుంది. ఇక నేను ఈ పిండితోనే అలాగే స్వామికి ఇష్టమైన చలిమిడి లడ్డూలు అలాగే చలిమిడి ప్రమిదలు కూడా తయారు చేస్తాను. మళ్ళీ లడ్డూలకు సపరేట్గా అయితే యూజ్ చేయను. చలిమిడి లడ్డూలకు ఇలా తడి బియ్యం పిండి అయితేనే టేస్టీగా ఉంటాయి కాబట్టి నేను ఈ విధంగా తయారైతే చేసుకుంటాను. మళ్ళీ నాకు ఇది చేసి చూసాను, పెద్ద శ్రమ అనిపించలేదు. సో ఇంకా ప్రతి శనివారం ఇలానే చేస్తాను నేను ప్రమిదలు కానీ చలిమిడి లడ్డూలు కానీ. నెక్స్ట్ ఇలా మిక్సీలో పట్టేసుకొని జల్లెడతో చేస్తే మనకు కింద ఫైన్ పౌడర్ వస్తుంది. చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో. చాలామందికి అనిపించవచ్చు ఇదంతా పెద్ద శ్రమ, నానబెట్టడము మళ్ళీ జల్లించడము అని. ఏం శ్రమ కాదండి, మీరు ఒకసారి అయితే చేసి చూడండి, పెద్ద శ్రమ అనిపించదు. ఎందుకంటే ఇది దేవుడి పని కాబట్టి. ఇక నేను ఈసారి కొంచెం పిండినే తయారు చేసుకున్నాను. లాస్ట్లో కొంచెం రవ్వ రవ్వగా మిగులుతుందండి. నేను అది మళ్ళీ గ్రైండ్ చేసి మళ్ళీ జల్లెడ పడతాను. అలా కొంచెం రవ్వ రవ్వగా ఉండేది నేను ముగ్గు పిండిలో కలిపేసుకొని ముగ్గు అయితే వేసుకుంటాను. ముగ్గు అనేది ప్యూరు బియ్యం పిండితో లేకపోతే ఇలా కొంచెం సన్నగా రవ్వలు రవ్వలాగా ఉన్న పిండితో వేస్తే చాలా శ్రేష్టమండి.
సో నేను ఆ రవ్వలు రవ్వలుగా ఉండేది మళ్ళీ ఒకసారి మిక్సీకి అయితే పడతాను. తర్వాత మళ్ళీ జల్లెడ వేసేసి ఒకవేళ ఇంకా లాస్ట్లో కొంచెమే మిగులుతుంది, అది నేను ముగ్గులో కలుపుతాను. ఇలా మనము ప్యూర్ బియ్యం పిండిలో ఇలా కొంచెము ముగ్గు పిండి లాగానే ఉంటుంది ఇది కూడా. అది వేసేస్తే ముగ్గు అయితే చాలా బాగా వస్తుందండి నీట్గా. నేను ఒకసారి వేసి కూడా చూపించాను నా వీడియోలో, ప్రీవియస్ వీడియోలలో. ప్యూర్ బియ్యం పిండితో చాలామందికి సరిగా రాదు. సో వేస్ట్ అవ్వకుండా ఈ విధంగా అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. పేపర్ కూడా అండి, నేను ఇప్పుడు ఏ పేపర్ మీద అయితే చల్లుతున్నానో పిండిని అదే పేపర్ నేను ప్రతి శనివారం అది జాగ్రత్తగా పెట్టుకుంటాను, మరి అదే యూజ్ చేస్తాను. ప్లేట్లో కనుక మనము జల్లించుకుంటే మొత్తం అంతా సైడ్స్కి పడుతూ ఉంటుంది. సో పేపర్లో అయితే మనం ఫ్రీగా జల్లించుకోవచ్చు. అలాగే నీట్గా కూడా మనము డబ్బాలో స్టోరేజ్ చేసుకోవచ్చు. ప్లేట్లో వేసి మళ్ళీ మనము డబ్బాలో స్టోరేజ్ చేసుకునేటప్పుడు అలా వేసే ప్రాసెస్లో పిండి మొత్తం కింద పడే అవకాశం ఉంటుంది. సో అలా కాకుండా ఇలా పేపర్ ఒక పేపర్ సపరేట్గా పెట్టుకోవాలి. మనం ప్రతి శనివారం వ్రతానికి యూజ్ చేయడానికి ఒక క్లాత్, మళ్ళీ పూజ కలశం మీద పెట్టే క్లాత్స్, ఇవన్నీ చాలా పవిత్రంగా ఏడు శనివారాల వ్రతము కంప్లీట్ అయ్యే వరకు మనము నీట్గా వాటిని యూజ్ చేయాలి. చూడండి, నాకైతే ఈ విధంగా పిండి అయితే మిగిలింది. మొత్తం పిండి అంతా గ్రైండ్ చేయంగా ఇలా నూకల్లాగా వచ్చింది. అది నేను ఫైన్ పౌడర్ చేసిన బియ్యం పిండిలో ముగ్గు పిండి సపరేట్గా ఉంటుంది, అందులో కలిపేసుకొని ముగ్గు వేసుకుంటాను. ఇంకా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది ముగ్గు. ఇంకొక విషయం ఏమిటంటే మనము శుక్రవారం రోజు కూడా నాన్ వెజ్ తినకూడదు, ఈవెన్ ఎగ్ కూడా తినకూడదండి. ఎందుకంటే దేవునికి సంబంధించినవి కొన్ని విధంగా పనులు అయితే చేసుకుంటాం కదా. ఒకవేళ మీరు ముందు రోజు చేసుకోకున్నా సరే నెక్స్ట్ డే వ్రతం పెట్టుకుంటే నాన్ వెజ్ అయితే కంపల్సరీగా మాత్రం తినకూడదు. అలాగే సాయంత్రం పూట్ల కూడా ఏదన్నా ఫ్రూట్స్ కానీ లేకపోతే లైట్గా టిఫిన్ కానీ చేసుకుంటే మంచిది. ఎందుకంటే మార్నింగ్ మనం ఈజీగా లేవగలము. ఎందుకంటే నాన్ వెజ్ అరగడానికి కనీసము ఒక్క రోజన్నా టైం పడుతుంది. వ్రతం కాబట్టి చాలా పవర్ఫుల్, కొన్ని నియమాలు అయితే పాటించుకోవాలి. మనం ఎంత నిష్టగా చేసుకుంటే అంత పవిత్రము. ఇక నేను నైటే కిచెన్ కూడా శుభ్రం చేసుకుంటాను, గిన్నెలు ఏమన్నా ఉంటే కడిగేసుకుంటాను. మార్నింగ్ మనం లేవగానే కిచెన్ రూమ్లోకి రాగానే ఫ్రెష్గా ఉంటుంది, చికాకు అనిపించదు. ఏడు శనివారాల వ్రతం అనే కాదండి, మామూలుగా ప్రతిరోజు నైట్ ఈ విధంగా శుభ్రం చేసుకుంటే చాలా మంచిది. ఇంకా సింక్ కూడా ఈ విధంగా క్లీన్గా ఉంచుకుంటాను. ఇలా కిచెన్ బండలను కానీ స్టవ్ని కానీ పసుపు నీళ్ళు వేసి తుడుచుకోవడం వల్ల అవసరమైతే కొంచెం కర్పూరం కూడా వేసుకోవచ్చు. ఇన్సెక్ట్స్ రావు, అలాగే ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది, మంచి సువాసన కూడా వస్తుంది. ఇలా మనము గిన్నెలు కిచెన్ నీట్గా ఉంచుకుంటే మెయిన్ రోగాలు వచ్చేది గిన్నెలు, మనము తినేసిన గిన్నెలు సింక్లో వేసేయడం వల్ల.
వాటిలో జిల్ల పురుగులు ఇవన్నీ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుందండి. నైటే మనము శుభ్రం చేసుకుంటే మంచిది. అంతేకాకుండా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, లక్ష్మీ కటాక్షం కూడా త్వరగా సిద్ధిస్తుంది. ఈ పనులైతే మనము ముందు రోజే కంప్లీట్ చేసుకోవాలండి. వీడియో మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే ఒక చిన్న లైక్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి. మీ అందరి దయ వల్ల నా ఛానల్ మినీ మానిటైజేషన్ అయితే అయ్యింది. మెంబర్షిప్స్, సూపర్ thanks ఇవైతే చేసుకోవచ్చు. ఎవరైనా నా ఛానల్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే సపోర్ట్ కోసము నా ఛానల్ సపోర్ట్ చేయడానికి జాయిన్ అవ్వచ్చు. ఇదంతా మీ బ్లెస్సింగ్స్ వల్లనే అండి. మీరు సపోర్ట్ చేయడం వల్లే నేను ఇంతవరకు వచ్చాను. అలాగే ఫుల్ మానిటైజేషన్ అవ్వడానికి, నా ఛానల్ ఇంకా సక్సెస్ అవ్వడానికి మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరము. ఇలాగే సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thanks for watching.